ప్రముఖ కొరియోగ్రాఫర్ జానీ మాస్టర్ పై రాయదుర్గం పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది. జానీ మాస్టర్ తనపై లైంగిక వేధింపులకు పాల్పడ్డారని, అత్యాచారం చేశాడు అంటూ ఒక లేడీ డాన్సర్ 2 రోజుల క్రితం పోలీసులకు ఫిర్యాదు చేసింది. రాయదుర్గం పోలీసులు 0 ఎఫ్ఐఆర్ నమోదు చేసి కేసును నార్సింగ్ పిఎస్కి బదిలీ చేశారు. ఈ ఘటనపై నార్సింగ్ పోలీస్ స్టేషన్లో దర్యాప్తు కూడా చేస్తున్నారు. ఢీ అనే డాన్స్ రియాలిటీ షోతో కొరియోగ్రాఫర్గా తన కెరియర్ను ప్రారంభించిన జానీ మాస్టర్ ఆ తర్వాత టాలీవుడ్ లో వరుసగా ఛాన్సులు దక్కించుకున్నాడు. అలా power star Pawan Kalyan, megastar Chiranjeevi, mega power star Ram Charan, Allu Arjun, junior NTR, Ram, Raviteja వంటి హీరోస్ పాటలకి కొరియోగ్రఫీ చేశాడు. కోలీవుడ్, శాండల్వుడ్, బాలీవుడ్ అన్ని ఇండస్ట్రీలోనూ తన సత్తా చాటుతూ ఉన్నాడు. ముఖ్యంగా ఆయన చేసిన పాటలు బుట్టబొమ్మ, రంగస్థలం జిగేల్ రాణి, క్రాక్ బూమ్ బద్దల్, the warrior whistle song, Macherla నియోజకవర్గంలో రారారెడ్డి, పుష్ప సినిమాలో శ్రీవల్లి వంటి హిట్ పాటలకు కొరియోగ్రఫీ చేసి స్టార్ డాన్సర్ గా గుర్తింపు తెచ్చుకున్నారు. ఈ పాటలన్నీ సూపర్ రెస్పాన్స్ అందుకున్న విషయం తెలిసిందే. ఆయన కొరియోగ్రఫీ చేసిన కన్నడ సినిమా విక్రాంత్ రోనాలో కూడా రారా రక్కమ్మ పాట కూడా సూపర్ హిట్. టాలీవుడ్ కి చెందిన జానీ మాస్టర్ గత కొద్ది కాలంగా కోలీవుడ్ లోను సత్తా చాటుతున్నాడు. దళపతి విజయ్, ధనుష్, రజనీకాంత్ లాంటి అగ్ర హీరోస్ తో స్టెప్స్ వేయిస్తున్నారు. బీస్ట్ లో కూడా ఆయన కంపోజ్ చేసిన అరబిక్ కుతు, వారిసులో రంజితమే, జైలర్ లో నువ్వు కావాలయ్యా వంటి సాంగ్స్ అయితే యూట్యూబ్ లో రికార్డ్స్ క్రియేట్ చేశాయి. ఇటీవలే Telugu cinema TV dancers dance director association అధ్యక్షుడిగా ప్రముఖ యువ కొరియోగ్రాఫర్ గా జానీ మాస్టర్ ఎన్నికయ్యారు. జానీ మాస్టర్ కి ఉత్తమ కొరియోగ్రాఫర్ గా తమిళ సినిమాలో తిరుచిట్రంబలం అవార్డు కూడా లభించింది. డాన్సర్ సతీష్ కృష్ణన్ మాస్టర్ తో కలిసి సంయుక్తంగా ఈ పురస్కారం దక్కింది.